భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. సృష్టిని అంతా నడిపించెను మారుతిని మహిమా. కష్టమునంతా మరిపించేటి హనుమా మముగనుమా. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. మహాసంద్రమే దాటిన పాదం రావణ లంకను కాల్చిన తేజం. మహాసంద్రమే దాటిన పాదం రావణ లంకను కాల్చిన తేజం. జానకి జాడను తెలుసుకొని రామ బాధనే తీర్చిన వైనం. జానకి జాడను తెలుసుకొని రామ బాధనే తీర్చిన వైనం. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. సృష్టిని అంతా నడిపించెను మారుతిని మహిమా. కష్టమునంతా మరిపించేటి హనుమాను గనుమా. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. నవరసభరితం రాముని చరితం రసమయ కథనం సుందరకాండం. నవరసభరితం రాముని చరితం రసమయ కథనం సుందరకాండం. హనుమాయనమై నిలచిన కావ్యం రామాయణమున అద్భుత కాండం. హనుమాయనమై నిలచిన కావ్యం రామాయణమున అద్భుత కాండం. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. సృష్టిని అంతా నడిపించెను మారుతిని మహిమా. కష్టమునంతా మరిపించేటి హనుమాను గనుమా. రామ భక్త హనుమా మా దీనగాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా.
హనుమనామమే రాక్షసాంతకం వినుట పుణ్యమే మారుతి చరితం. హనుమనామమే రాక్షసాంతకం వినుట పుణ్యమే మారుతి చరితం. రోమ రోమమున రామనామముతో జీవితమంతా గడిపే దేహం. రోమ రోమమున రామనామముతో జీవితమంతా గడిపే దేహం. రామ భక్త హనుమా మా ధీన గాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. రామ భక్త హనుమా మా ధీన గాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. సృష్టిని అంతా నడిపించాను మారుతి నీ మహిమ. కష్టమునంతా మరిపించేటి హనుమా మముగనుమా. రామ భక్త హనుమా మా దీన గాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా. రామ భక్త హనుమా మా దీన గాథ వినుమా. వానర సేనకు రాజువు నీవే రామ భక్త హనుమా.